పంటలు ఏపుగా పెరిగి అధిక దిగుబడి రావడంలో, చీడపీడలు రాకుండా చేయడంలో యూరియాది కీలక పాత్ర. పంటకు పూర్తి బలాన్ని ఇచ్చే సత్తా దీని సొంతం. అయితే రాష్ట్రంలో ఆ ఎరువుకు ఇప్పుడు తీవ్ర కొరత ఏర్పడింది. వ్యవసాయ పనులు ఊపందుకున్న ప్రస్తుత దశలో పొలాల్లో ఉండాల్సిన రైతులు కొరత కారణంగా దుకాణాల వద్ద పడిగాపులు కాస్తున్నారు. కేంద్రం నుంచి తక్కువ రావటం, వ్యాపారుల మాయాజాలంతో అనేక చోట్ల నరకయాతన అనుభవిస్తున్నారు. రాష్ట్రానికి యూరియా కోటా పెంచాలని స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్లి కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం పరిస్థితికి అద్దం పడుతోంది. ఆయన వినతికి కేంద్రం సానుకూలంగా స్పందించినా రాష్ట్రంలో యూరియా అధిక వినియోగంపై గణాంకాలతో సహా చెప్పిన వివరాలు ఆందోళన కలిగిస్తున్నాయి. తాజా పరిణామాల నేపథ్యంలో సేంద్రియ సహజ వ్యవసాయం మరోసారి తెరమీదకు వచ్చింది. అసలు ఏమిటి యూరియా సంక్షోభం?
రాష్ట్రంలో యూరియా కొరత రైతుల కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. ఓవైపు ఖరీఫ్ సాగు జోరుగా సాగుతుండగా యూరియాకు తీవ్ర కొరత ఏర్పడింది. దీంతో రాష్ట్రంలోని అనేక జిల్లాల్లో ఎరువుల దుకాణాలు, పంపిణీ కేంద్రాల ముందు పెద్ద సంఖ్యలో బారులు కనిపిస్తున్నాయి. ఉదయం ఏడు గంటల నుంచే రైతులు వరుస కడుతున్నారు. వృద్ధులు, మహిళా రైతులు సైతం పడిగాపులు కాస్తున్నారు. వరుసల్లో నిలబడే ఓపిక లేక చెప్పుల్ని పెడుతున్నారు. ఆధార్ కార్డులు పట్టుకుని పేర్లు నమోదు చేసుకునే సిబ్బందిని చుట్టుముడుతున్నారు. ఆ జిల్లా ఈ జిల్లా అని కాకుండా రాష్ట్రమంతటా యూరియా కోసం రైతులు పడే తిప్పలకు అద్దం పట్టే దృశ్యాలే. రాష్ట్రంలో యూరియా కొరతకు ప్రధాన కారణం కేంద్రం నుంచి విడుదల కావాల్సిన కోటా తగినంత కాకపోవటమే. ఈ ఏడాది వానాకాలం సీజన్కు కేంద్రం యూరియా తొమ్మిది పాయింట్ ఎనిమిది సున్నా లక్షల మెట్రిక్ టన్నులు, డీఏపీ రెండు పాయింట్ నాలుగు సున్నా లక్షల మెట్రిక్ టన్నులు, కాంప్లెక్స్ పది లక్షల మెట్రిక్ టన్నులు, మ్యూరేట్ ఆఫ్ పొటాష్ యాభై ఐదు వేల మెట్రిక్ టన్నులు, ఎస్ఎస్పీ లక్ష మెట్రిక్ టన్నులు చొప్పున రాష్ట్రానికి కేటాయించింది. జూలై ఇరవై ఐదవ తేదీ నాటికి ఆరు పాయింట్ ఆరు సున్నా లక్షల మెట్రిక్ టన్నుల యూరియా సరఫరా కావాల్సి ఉంది. అయితే బుధవారం నాటికి అందులో దాదాపు సగం అంటే కేవలం మూడు పాయింట్ మూడు ఏడు లక్షల మెట్రిక్ టన్నులే కేంద్రం సరఫరా చేసింది. మరో పదిహేను రోజుల్లో మిగతా సగం సరఫరా అవుతుందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. డీఏపీ ఒకటి పాయింట్ తొమ్మిది సున్నా లక్షల మెట్రిక్ టన్నులు సరఫరా చేయాల్సి ఉండగా ఇప్పటి వరకు ఒకటి పాయింట్ మూడు ఆరు లక్షల మెట్రిక్ టన్నుల వరకు సరఫరా చేసింది. కాంప్లెక్స్ ఏడు లక్షల మెట్రిక్ టన్నులు సరఫరా చేయాల్సి ఉండగా మూడు పాయింట్ ఏడు తొమ్మిది లక్షల మెట్రిక్ టన్నులు మాత్రమే రాష్ట్రానికి అందింది. ఎంఓపీ ముప్పై మూడు వేల మెట్రిక్ టన్నులు సరఫరా చేయాల్సి ఉండగా ఇప్పటి వరకు పన్నెండు వేల మెట్రిక్ టన్నులే సరఫరా చేసింది. అలాగే ఎస్ఎస్పీ విషయానికొస్తే అరవై తొమ్మిది వేల మెట్రిక్ టన్నుల మేర సరఫరా చేయాల్సి ఉండగా ఇప్పటి వరకు కేంద్రం నుంచి రాష్ట్రానికి పద్దెనిమిది వేల మెట్రిక్ టన్నుల వరకు మాత్రమే సరఫరా జరిగింది.
ఎనిమిది ఎకరాలు పత్తి వేసినాం మేము.
యూరియా దొరుకుతలేవు మాకు. ఈ డిఏపీలు దొరికినా కానీ యూరియా దొరుకుతలేవు. ఇప్పుడు డిఏపీలు కూడా అవసరమే మనకు ఇప్పుడు పత్తికి వేయడానికి. ప్రైవేట్లో అయితే దొరుకుతున్నాయి కానీ రేట్లు ఎక్కువ ఉంటాయి సార్. ప్రైవేట్లో యూరియా బస్తా నాలుగు వందలు సార్ ప్రైవేట్లో, గవర్నమెంట్లో మూడు వందలే. లేవు సొసైటీలు లేవు సార్. నాలుగు ఐదు రోజులు అయినా మేము తిరుగుతున్నా, సొసైటీలో అయితే లేవు యూరియాలు లేవు అంటున్నాడు. లేట్ అయితే పంట రాదు సార్. టైంకు మనం వేస్తేనే వస్తుంది, లేకుంటే రాదు సార్. పత్తి కూడా పంట కింద మీద అయితే రాదు కదా సార్, బతుకుడు కష్టమే, పత్తి రాదు రాదు సార్.
కేంద్రం నుంచి తగినంత యూరియా సరఫరా జరగకపోగా మార్క్ఫెడ్ వద్ద కూడా నిల్వలు కావాల్సినంత అందుబాటులో లేవు. ఈ పరిస్థితుల్లో ఓవైపు రైతులు అల్లాడిపోతూ ఉండగా మరోవైపు వ్యాపారులు మార్కెట్ మాయాజాలం సృష్టిస్తున్నారు. ఇందుకు అచ్చమైన ఉదాహరణ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో జరుగుతున్న పరిణామాలు. జిల్లాలో యూరియాకు కృత్రిమ కొరత సృష్టించి లక్షలు సంపాదించే వ్యూహాత్మక దోపిడీ కొనసాగుతోంది. ప్రభుత్వ నిర్దేశిత లక్ష్యాలకు అనుగుణంగా కేటాయించే యూరియాలో అరవై శాతం మార్క్ఫెడ్ నుంచి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల ద్వారా, మరో నలభై శాతం ప్రైవేటు డీలర్ల ద్వారా అమ్మకాలు చేయాల్సి ఉంది. ఆదిలాబాద్, కాగజ్నగర్, భైంసా, ఆసిఫాబాద్, ఇచ్చోడ, బోధ్, ఉట్నూర్, ఇంద్రవెల్లి లాంటి ప్రాంతాల్లో వ్యాపారులు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల అధికారులతో కుమ్మక్కయ్యారు. ఫలితంగా
ఎరువుల కొరత అనేటువంటిది తీవ్రంగా అనేక చోట్ల ఉంది. ఇప్పుడు నాట్లు ప్రారంభమైంది. నాట్లు ప్రారంభమయ్యేటువంటి నాటికి మరిన్ని ఎక్కువ విత్తనాలు అవసరం ఉంది. కానీ విత్తనాల కొరత ఒకవైపు ఉంది, అదే రకంగా ఎరువుల కొరత కూడా మరోవైపు తీవ్రంగా వేధిస్తుంది. ఇప్పుడు డిఏపి కానీ యూరియా కానీ సకాలంలో రైతాంగానికి అందుబాటులో లేకపోతే నాట్లేసుకునేటువంటి సమయంలో ఒక తీవ్రమైనటువంటి ఇబ్బందుల్ని ఎదుర్కొంటారు.
ప్రస్తుతం యాభై కిలోల యూరియా బస్తా అసలు ధర పదిహేడు వందల నలభై మూడు పాయింట్ ఎనిమిది రెండు రూపాయలుగా ఉంది. ఇందులో కేంద్ర ప్రభుత్వం పద్నాలుగు వందల డెబ్బై ఏడు పాయింట్ సున్నా నాలుగు రూపాయల రాయితీ ఇస్తోంది. దాంతో రైతులకు ప్రభుత్వ రంగ సంస్థలైనా ప్రైవేటు డీలర్లైనా ఒక్కో యూరియా బస్తాను రెండు వందల అరవై ఆరు పాయింట్ ఐదు సున్నా రూపాయలకు విక్రయించాల్సి ఉంది. ఆదిలాబాద్ జిల్లాను ఆనుకుని ఉండే మహారాష్ట్రలో అక్కడి ప్రభుత్వం గుళికల రూపంలో ఉండే యూరియాకు కాక నానో యూరియాకు, అంటే ద్రావణం రూపంలో ఉండేదానికి ప్రాధాన్యత ఇస్తోంది. దాంతో అక్కడి రైతులు ఆదిలాబాద్, భైంసా, మంచిర్యాల, ఆసిఫాబాద్ ప్రాంతాల్లో గుళికల రూపంలో ఉండే యూరియా కొనుగోళ్లకు జిల్లా వ్యాపారుల్ని ఆశ్రయిస్తున్నారు. మహారాష్ట్ర రైతులకు ఒక్కో బస్తాను నాలుగు వందల రూపాయల నుంచి ఐదు వందల రూపాయలకు విక్రయిస్తున్నారు. జిల్లా రైతుకు కూడా అదే ధరకు అమ్మే కుట్రలో భాగంగా ప్రాథమిక సహకార సంఘాల అధికారులు, వ్యాపారులు కలిసి కృత్రిమ కొరత సృష్టిస్తున్నారు.
వర్షాలు లేనప్పుడు వర్షానికి ఎదురు చూపు, కానీ ఈరోజు చక్కగా భగవంతుడు ఆశీర్వాదంతో వర్షాలు పడుతున్నాయి. వర్షాలు పడుతున్న తరుణంలో మరి నాట్ల మొదలైపోయినాయి. మరి ఇక్కడ పీక్ స్టేజ్లో అంటే ఈ స్థాయిలో యూరియా చాలా అవసరం ఉంది కనుక మరి యూరియా అనేదానికి రైతు ఇంపార్టెన్స్ ఇస్తూ ఉన్నాడు. అటువంటి తరుణంలో ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం పరంగా సప్లై అవుతున్న ఈ యూరియా అందుబాటులో అనుకున్నంత అనుకున్న మేర లేదు. మరి వీలైనంత త్వరలో యూరియా ఈ రాష్ట్రానికి పంపాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతూ వచ్చిన యూరియాని వీలైనంత త్వరలో అధికారులు ఏ జిల్లాకి ఎంత అవసరం ఉందో తద్వారా పంపిణీ చేసి రైతులను కాపాడాల్సిన బాధ్యత ఉందని కూడా సందర్భంగా తెలియజేస్తాం.
హనుమకొండ జిల్లా పరకాలలోనూ ఇలాంటిదే మరో ఉదాహరణ. బ్లాక్ మార్కెట్ దందా రాజ్యమేలుతోంది. ప్రాథమిక సహకార సంఘాల్లో రెండు వందల ఎనభై రూపాయలకు యూరియా బస్తా ఇస్తే బ్లాక్ మార్కెట్లో మూడు వందల ఇరవై నుంచి మూడు వందల యాభై రూపాయలు వసూలు చేస్తున్నారని రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మూడు నాలుగు రోజుల క్రితం పీఏసీఎస్ గోదాములకు యూరియా బస్తాలు వచ్చాయి. కానీ ఆధార్ కార్డు తీసుకొచ్చి ఆన్లైన్లో నమోదు చేసుకున్న రైతులకు మాత్రమే యూరియాను పంపిణీ చేస్తున్నారు. ఒకరికి కేవలం రెండు బస్తాలు మాత్రమే అతి కష్టం మీద ఇస్తున్నారని, రెండు బస్తాల కోసం ఉదయం ఏడు గంటలకే వచ్చి పడిగాపులు కాయాల్సిన పరిస్థితి నెలకొందని రైతులు మండిపడుతున్నారు. రాష్ట్రంలో యూరియా కొరత నేపథ్యంలో ఇటీవల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీలో కేంద్ర ఎరువులు రసాయనాల మంత్రి జేపీ నడ్డాను కలిసి రాష్ట్రానికి కోటా పెంచాలని విజ్ఞప్తి చేశారు. రాష్ట్రంలో వ్యవసాయ పనులు జోరుగా సాగుతున్నందున రాష్ట్రానికి ఇవ్వాల్సిన యూరియా ఇవ్వడంతో పాటు రైతుల అవసరాల దృష్ట్యా దేశీయంగా ఉత్పత్తి అయ్యే కోటాను పెంచాలని విన్నవించారు. యూరియా సరఫరా తగ్గట్లుగా రైల్ రేక్లను పెంచాలని రేవంత్ కోరారు. ముఖ్యమంత్రి విజ్ఞప్తికి నడ్డా సానుకూలంగా స్పందించారు. ఈ మేరకు తెలంగాణ రైతుల వాస్తవ డిమాండ్ను తీర్చేందుకు అవసరమైన మద్దతు ఇస్తామని హామీ ఇచ్చారు. అవసరాలకు తగ్గట్లు రాష్ట్రానికి సరఫరా చేయాలని అధికారులను ఆదేశించారు.
ఏదైనా రాష్ట్ర పరిధి రాష్ట్రం చేతిలో లేదు. మొత్తం యూరియా ఇతర ఎరువులన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉన్నాయి. ఇండస్ట్రీ వాళ్ళ చేతిలో ఉంది, బాధ్యత కూడా వాళ్ళదే. వాళ్ళు ఆ బాధ్యతను నిర్వర్తించాలి. కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి స్వయంగా పోయి అడుక్కునే పరిస్థితి ఉంటే ఎంత తీవ్రంగా ఉందో అర్థం చేసుకోండి మీరు.
యూరియా విషయంలో రాష్ట్రానికి భరోసా ఇస్తూనే నడ్డా రాష్ట్రంలో యూరియా అధికంగా వినియోగిస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు రబీతో పోలిస్తే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఇరవై ఒక్క శాతం, రెండు వేల ఇరవై నాలుగు ఖరీఫ్తో పోలిస్తే రెండు వేల ఇరవై ఐదు ఖరీఫ్లో పన్నెండు పాయింట్ నాలుగు శాతం అధికంగా వినియోగించినట్లు తెలిపారు. యూరియా అధిక వాడకం వల్ల తెలంగాణలో భూమి సారంపై ప్రభావం పడుతోందని ఆందోళన వ్యక్తం చేశారు. వ్యవసాయేతర అవసరాలకు ఎరువుల్ని మళ్లిస్తున్న వారిపై చర్యలు తీసుకుని రాష్ట్రంలోని జిల్లాలకు సమానంగా ఎరువుల పంపిణీకి చర్యలు చేపట్టాలని సూచించారు. రాష్ట్రంలో యూరియా కొరత, అధిక వినియోగంపై కేంద్ర మంత్రి ఆందోళన నేపథ్యంలో సేంద్రియ సహజ వ్యవసాయం మరోసారి తెరమీదకు వచ్చింది. వాస్తవంగా రసాయనాల అధిక వినియోగం వల్ల రాను రాను భూసారం తగ్గిపోతోంది. దీర్ఘకాలంలో దిగుబడులు రాక రైతులు నష్టపోతారు. నేల, నీరు, గాలి కలుషితమవుతాయి. ఈ కష్టాలన్నీ తొలగిపోవాలంటే సేంద్రియ సహజ వ్యవసాయం ఉత్తమం. పచ్చిరొట్ట, కంపోస్టు లాంటి జీవాధారిత ఎరువులతో పంటలు పండిస్తే మేలు. దీనివల్ల భూమి సారవంతంగా ఉండడంతో పాటు పండించే రైతులు, పంట ఉత్పత్తులు కొనుగోలు చేసే వినియోగదారులు ఆరోగ్యంగా ఉంటారని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. సహజ సేంద్రియ సాగు వల్ల రైతులకు పెట్టుబడి ఖర్చు తగ్గి వ్యవసాయం లాభసాటి అవుతుంది. జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో సేంద్రియ వ్యవసాయ ఉత్పత్తులకు డిమాండ్ పెరుగుతున్న నేపథ్యంలో రైతులు దీన్ని అందిపుచ్చుకోవాలి. సహజ సేంద్రియ సాగును ప్రోత్సహించేందుకు కేంద్రం పీఎం ప్రణామ్ పథకాన్ని అమలు చేస్తోంది. వీటన్నింటినీ వినియోగించుకుంటే యూరియా సహా ఎరువులు, రసాయనాలకు ఎలాంటి కొరత వచ్చినా నిశ్చింతగా ఉండవచ్చు. నేల సారాన్ని, ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. ఆదాయాన్ని కూడా పెంచుకోవచ్చని నిపుణులు సూచిస్తున్నారు.